తెలుగువారు కూడా అయోధ్య నగరిపై చెరగని ముద్ర వేస్తున్నారు. అయోధ్య రామాలయ నిర్మాణ క్రతువులో భాగ్యనగరం మరో అదృష్టాన్ని దక్కించుకుంది. ఆలయ ద్వారాలే కాకుండా రాములోరి బంగారు పాదుకలు కూడా హైదరాబాద్లోనే సిద్ధమయ్యాయి.
అయోధ్య రామునికి సేవ చేసుకునే మహాభాగ్యం మన భాగ్యనగరానికి దక్కింది. శ్రీరామచంద్రుని పాదుకలు మన హైదరాబాద్ బోయిన్పల్లిలో రూపుదిద్దుకున్నాయి. శ్రీమద్ విరాట్ కళాకుటీర్ లోహశిల్పి పిట్లంపల్లి రామలింగాచారి అయోధ్య రాముని కోసం పాదుకలను తయారు చేశారు. వీటిని అయోధ్య భాగ్యనగర్ సీతారామ సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు చర్ల శ్రీనివాస్ శాస్త్రి ఆధ్వర్యంలో తయారు చేయించారు. ఇప్పటికే ప్రధానమైన ఆలయ ద్వారాలను బోయిన్పల్లిలోని అనురాధ టింబర్ డిపో తయారు చేస్తుండగా రాములోరి బంగారు పాదుకలను అదే బోయిన్పల్లికి చెందిన వాసి రూపొందించడం విశేషం. ఆగమ శాస్త్రం, శిల్పకళాశాస్త్రం అధ్యయనం చేసి పాదుకలను తయారు చేశారు. పాదుకలపై హైందవ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా కళాకృతులు ఉన్నాయి. పాదుకలపై ఇతిహాసాలు, విష్ణుమూర్తి 10 అవతారాల్లోని మత్స్యావతారం, ఐరావతం ముద్రించారు. గోమాత, శంకుచక్రం, అంకుశం, ఖడ్గం, స్వస్తిక్, కలశం, సూర్యుడు ఉండేలా చూశారు. శ్రీరాముడి పాదుకల తయారీకి 25 రోజుల సమయం పట్టింది. 12.5 అంగుళాల పొడవు, 5.5 అంగుళాల వెడల్పు, 1 అంగుళం మందంతో చేసిన ఈ పాదుకలకు బంగారం, వెండి, రాగి, సత్తు, తగరం అనే 12 కిలోల 600 గ్రాముల పంచలోహాలను వాడారు. ఈ నెల 15 లోపు ఈ రెండు జతల పాదుకలను ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్కు అందివ్వనున్నారు. అయోధ్యరాముడి పాదుకలు తయారు చేసే భాగ్యం కలగడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు రామలింగాచారి.
నమస్తే. అంతా రామమయం, ఈ జగమంతా రామమయం. ప్రతి భారతీయుడు, ప్రతి హైందవుడి గుండె కూడా గర్వంతో ఉప్పొంగే క్షణాలు రానే వచ్చాయి. అదే జనవరి 22న రామ మందిర ప్రారంభోత్సవం. నిజానికి దేశమంతా కూడా శ్రీరాముడి ఫీవర్తో ఊగిపోతోంది. ఎవరిని కదిపినా కూడా జై శ్రీరామ్ అంటూ శ్రీరాముని తారక మంత్రంతో అందరూ కూడా ఆధ్యాత్మిక అలౌకిక భావనకు లోనవుతున్నారు. మరి ఆ శ్రీరామచంద్రుడికి అందరూ బంధువులే కదా, తమ తోచిన విధంగా స్వామివారికి కానుకలు సమర్పిస్తున్నారు. అందులో భాగంగానే హైదరాబాద్ నుంచి కూడా శ్రీరామచంద్రుని పాదుకలు తరలి వెళుతున్నాయి. మరి ఆ శుభగడియల్లో మనము పాలు పంచుకునేందుకు ప్రస్తుతం మనం బోయిన్పల్లి వచ్చాం. కళాకుటీర్ లోహశిల్పి పిట్లంపల్లి రామలింగాచారి గారు మనతో పాటు ఉన్నారు. వారు శ్రీరామచంద్రునికి తన స్వహస్తాలతో శ్రీరామచంద్రుని పాదుకలను తయారు చేశారు. నమస్కారం రామ.
నమస్కారం అండి. ముందుగా NTV యాజమాన్యానికి, భక్తి టీవీ, వనితా టీవీ యాజమాన్యం పూర్తి అందరికీ నా నమస్కారాలు, నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రామలింగాచారి గారు, అసలు శ్రీరామచంద్ర ప్రభువుకి పాదుకలు తయారు చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
చేయాలనే ఆలోచన నాకు రాలేదు. మా దగ్గర చేయించాలని చెప్పేసి కొంతమంది భక్తులు అయోధ్య భాగ్యనగర్ సీతారామచంద్ర స్వామి వారి సేవా ట్రస్ట్ వాళ్ళు మా దగ్గరికి వచ్చిండ్రు. ఈ పాదుకలు మాకు స్వామివారికి చేసి ఇవ్వండి అయోధ్యకు అని. ఈ అయోధ్యకు అన్నప్పుడే ఇక మా మనసంతా ఇంకెక్కడ ఉన్నది కూడా తెలియదు. అది అంటే అంత సంతోషంగా మేము ఫీల్ అయిపోయాం అన్నట్టు దాని గురించి.
శ్రీరామచంద్ర ప్రభువుకి అయోధ్యలో రామజన్మభూమిలో ఆయనకు ఆలయం నిర్మించాలన్నది ఒక శతాబ్దాల కల. అసలు అది సాధ్యం కాదు అనుకున్నారు. కానీ ఏ విధంగా ఈ ఉద్యమం నడిచింది, దీనికి సంబంధించినటువంటి వివరాలు?
ఇది ఇప్పుడు కొత్త కట్టిన, ఇప్పుడిప్పుడు నూతనంగా నిర్మించుకునే దేవాలయం కాదు ఇది. ఆల్రెడీ దేవాలయం ఉన్నది, మధ్యన ఏదో కొన్ని విభేదాలతోటి అతి ఆశలతోటి అది వేరే మతస్థుల చేతులకు వెళ్ళిపోవటము, దాని తర్వాత అది కొన్ని సంవత్సరాలు కోర్టు కేసులు నడిచిన తర్వాత అది నేలమట్టం అయిపోయిన తర్వాత మనం పునర్నిర్మాణం చేసుకుంటున్నాం దీన్ని. దేవాలయాన్ని మనము కొత్తగా కట్టుకుంటలేము. ఆ స్థలంలో దేవాలయం ఉన్నది, ధ్వంసమైంది. అదే దేవాలయాన్ని మన దగ్గర ఇప్పుడు డబ్బు ఉంది, మనం కట్టుకుంటున్నాం.
కానీ అనేక వివాదాలు నడిచాయి. నిజంగా ఇదొక హిందువుల యొక్క హిందుత్వ విజయంగా అభివర్ణిస్తూ ఉన్నారు.
హిందువుల విజయం అనేది కాకుండా హిందువులు పోడగొట్టుకున్నాం మనం, దాన్ని మనం సంపాదించుకున్నాము. అది విజయం కూడా కాదు. మనం కొత్తగా ఏదైనా తెచ్చుకుంటే మనం విజయం అనుకుంటాం, పోడగొట్టుకున్న దాన్ని విజయం ఎందుకంటాం? ఆనాడు మనకు బలం లేదు, పోడగొట్టుకున్నాం, కనపడలేదు, పోడగొట్టుకున్నాం. ఇప్పుడు మన స్థలం మనకు ఏదో ఒక రకంగా వచ్చింది, వచ్చిందంటే పునర్నిర్మాణం చేసుకున్నాము. విజయం అని ఏం లేదు, మనది మనకే ఉంది అది. కాకపోతే అప్పుడు ఉన్నదానికంటే ఇప్పుడు చాలా వందల రెట్లు ఆ దేవాలయం పునర్నిర్మాణం అయ్యింది కనుక, తర్వాత ఇక్కడ అయోధ్యలో ఈ రామజన్మభూమి ఉన్నది, ఇక్కడ రామాలయం ఉన్నది అని చెప్పేసి ఆ రోజులలో ఎక్కువ ఈ ప్రచారాలు లేవు కనుక తెలియదు. కాకపోతే ఈ రోజులలో మీడియా ఉన్నది, అంతా ఉన్నది కనుక క్షణాల్లో తెలిసిపోయే సందర్భాలు ఉన్నాయి కనుక ఎక్కువ ఏదో మారుమూల గ్రామంలో గుడిసెలో ఉన్న ఒక పెద్ద మనుషులకు కూడా 100 సంవత్సరాలు ఉన్న ఒక పెద్ద మనిషికి కూడా అక్కడ ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు తెలిసిపోతుంది కనుక ఇది విజయం కిందకు వస్తుంది. మళ్ళీ
ప్రధాని నరేంద్ర మోడీ గారి కృషి ఏ విధంగా ఉందంటారు రామ మందిర నిర్మాణంలో?
ఆయన దేశానికి రాములవారు. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి యోగి ఆదిత్యనాథ్ మనకు లక్ష్మణస్వామి. ఇంకేం లేదు చెప్పడానికి. ఆయన లేకుంటే ఇలా ఉండేది కాదు, ఈ ప్రోగ్రాం జరిగేది కాదు. ఈ కేసులు, ఈ కొట్లాటలు, ఈ పంచాయతీలు ఇంకా కొన్ని వందలేళ్ళు నడుస్తుండే కూడా. ఆయన పట్టించుకున్నాడు, అది ఏం చేయాలో ఆయనకు తెలుసు, చేసేసిండు అంతే. అట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేసిండు కూడా అట్లనే. ఏదే కానీ ఇప్పుడు కొంతమంది ఉంటారు, నేను చేస్తున్నా చేస్తున్నా అంటాడు, 100 ఏళ్ళు అయిపోతుంది, అది ఏం చేయడు, ఇదే చేస్తుంటాడు. ఇప్పుడు ఏం చేస్తుంటాడు చెప్పడమే. కానీ అట్లా కాదు, ఒకసారి చెప్పిండా చేసి ఆడ చూపిస్తాడు అంతే, కెమెరాల ముంగల పెడతాడు అంతే. అది మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సంకల్పం అట్లా ఉంటుంది. ఆయనకు మన తెలుగు, మన హిందూ ప్రజలే కాకుండా అనేది కాదు, మన తెలుగు ప్రజలు అనేది కాదు. ముఖ్యమైన విషయం ఏంటంటే 140 కోట్ల భారతీయులం అందరం ఆయనకు మనము ఆయన వెనకముడు ఉంటే చాలు, ఆయన నడిపిస్తాడు ముంగట.
రామలింగాచారి గారు, అద్భుతమైనటువంటి శ్రీరామ పాదుకలు మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. దీనికి కొలతలు ఏ విధంగా తీసుకున్నారు? మెటీరియల్ ఏం వాడారు?
మాకు ఇది ఫస్ట్ వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు మాకు దగ్గరికి వచ్చి ఇట్లా అయోధ్యలో మాది ఆశ్రమం ఉన్నది, ఆ ఆశ్రమాలకు తరపు నుంచి మేము దేవస్థానానికి మేము పాదుకలు ఇస్తున్నాము, దాన్ని పాదుకలు తయారు చేయాలని చెప్పేసి మా దగ్గరకు వచ్చిందన్నమాట. అంటే మరి వచ్చిండ్రు, మాట్లాడుతుంటప్పుడు నేను అడిగిన, ఎందుకంటే మరి వాళ్ళు మన దగ్గరికి ఎట్లా వచ్చిండ్రో కూడా మాకు కూడా తెలవాలి కదా, డైరెక్ట్ పరిచయం ఉన్న వ్యక్తులు కాదు కదా వాళ్ళని అడిగినాము. అడిగినప్పుడు మేము ఇక్కడ బోయిన్పల్లిలో మా కళాకుటీరు ఉంది, పరిశ్రమ ఉన్నది, దేవస్థానంలో పనులు చేస్తామని చెప్పేసి మళ్ళీ మీకు ఏ విధంగా తెలిసిందండి అని అడిగినప్పుడు వాళ్ళు మీరు చేసిన దేవాలయాల్లో కొన్ని మేము మీరు చేసిన వస్తువులను కొన్ని చూసినాం. మేము చూసినప్పుడు ఆ పద్ధతి, చేసిన పద్ధతి, దాంట్లో ఉన్నటువంటి నగాషి పని, ఆ స్ట్రక్చర్ మొత్తం ఒకటి మాకు మీ వర్క్లో బయటకంటే ఒక విధంగా మాకు నచ్చింది. అది మీ కళ చేసిన వాళ్ళు ఈ పాదుకలు కూడా చేస్తారని నమ్మకం మాకు కలిగింది కనుక మేము డైరెక్ట్ మీ ఫోన్ నెంబర్ వాళ్ళ దగ్గర తీసుకొని మీ దగ్గరకు వచ్చామని మా దగ్గరకు వచ్చినప్పుడు మేము అడిగినప్పుడు ఆ మాట చెప్పినమాట. సరే మరి అడిగినరు, చేసిస్తాము, మరి ఎట్లా ఉండాలి, ఒక ఏదో మనము మామూలు చిన్న చిన్న దేవాలయాలకు ఇచ్చినట్టు కాకుండా ఒక పేరు ప్రత్యేకతలు చెందిన దేవస్థానం ఇది. తర్వాత ఇంకొకటి వచ్చేసి భారతదేశంలో ఒకే దేవస్థానం అంటే శ్రీరామచంద్రుల వారు జన్మించిన స్థానం ఒకటే ఉంటుంది. జన్మించిన స్థానం అంటే ఒకటే ఉంటుంది, రెండు ఉండవు. ఆ స్థానంలోనే శ్రీరామచంద్ర జన్మించిన స్థానంలో దేవాలయ పునర్నిర్మాణం అవుతుంది. ఆ దేవాలయానికే మనము పాదుకలు చేసిస్తున్నామంటే ఇది ఒక ప్రత్యేకత చెందిన కళతో ఉండాలి అనేది ఆలోచన మాకు తట్టింది అన్నట్టు. దీనికి కొంచెము వేరే ఆర్డర్లు కొంచెం పక్కకు పెట్టుకొని దానికి ఏ రకమైన కొలతలు మీరు అడిగినట్టు ఏ రకమైన కొలతలు ఉండాలి, పాదుకల మీద ఆ కొలతల పైన ఏ రకమైన నగాషి డిజైన్లు ఉండాలి, ముద్రికలు ఉండాలి. ఆ ముద్రిక ఉన్నప్పుడు ఆ ముద్రిక ఎవరైనా అడిగితే ఇది ఎందుకు ఉన్నదంటే దానికి అర్థాలు ఉండాలి. మనకు ఇష్టం వచ్చింది ఏదో ఒకటి వేసుకుంటే ఇది ఎందుకు వేసినామంటే రేపు ఏమైనా అడిగితే చెప్పనీకి వీలు పడిపోతే కష్టం.
అంతే కదా, ఎంతో ప్రతిష్టాత్మకం. ప్రపంచం యావత్తూ కూడా చాలా ఉద్విగ్నంగా ఎదురుచూస్తున్న క్షణాలు అయోధ్య రామ మందిర నిర్మాణం, ఆయన ప్రతిష్టాపన.
జనాలు ఇది నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ ఇది.
అది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తెలుగువారు, ప్రతి భారతీయుడు కూడా చాలా గర్వించదగినటువంటి క్షణాలు.
అంతే.
అలాంటి శ్రీరామచంద్ర ప్రభువుకి మీరు పాదుకలు తయారు చేశారు.
ఎలాంటి ప్రామాణికాలు పాటించారు? అంటే రామమందిర నిర్మాణ శైలి అంతా కూడా నాగరి శైలిలో ఉంది. ఏమైనా అధ్యయనం చేశారా?
ఈ పాదుకలు స్టార్ట్ చేసేటప్పుడు మేము వాళ్ళ దగ్గర వాళ్ళకు ఒక దాతలు వేరే వాళ్ళు ఒకటి వెండి పాదుకలు చిన్న పాదుకలు ఇచ్చిండ్రు. వాళ్ళకు ఇచ్చినప్పుడు దాని మీద కొన్ని నిజమైన గుర్తులు ఉన్నాయి, కాకపోతే క్లియర్గా కనబడటం లేవు. అది మేము ఆలోచనలో పెట్టుకున్నాం బాగా, ఏంటిది ఇది ఫిగర్ ఏముంది, ఈ బొమ్మ ఎందుకున్నది, ఇది ఎవరి పాదాలు, ఎప్పటి నుంచి ఉన్నది, కనీసం ఇది ఎన్ని సంవత్సరాల కిందివి అనేది ఆలోచన చేసినాం. ఆలోచన చేసినప్పుడు వాళ్ళు ఆ పాదుకను ఆలోచన చేసినప్పుడు కొన్ని కనబడుతున్నాయి, కొన్ని కనబడతలేవు. దాన్ని అది బేసిక్ చేసుకొని మేము మా దగ్గర శిల్పశాస్త్ర గ్రంథాలు ఉంటాయి, అది తమిళ్లో ఉంటాయి, తెలుగులో అంటే ఒక 2-3 ఉన్నాయి. ఈ కళకు పుట్టినిల్లు తమిళనాడే కనుక తమిళనాడులోనే ఎక్కువ డ్రాయింగ్కి సంబంధించిన బుక్కులు దొరుకుతాయి. ఆ డ్రాయింగ్ అంటే ఏదో బొమ్మలు గీసేసిండ్రు, ఏదో ఆకులు పూలు తీగలు ఇట్లా వేసారు అనేది కాకుండా దేవాలయం అంటే ఏంటిది, దేవాలయము ఏ లెక్కల ప్రకారం ఉండాలి, ఆ దేవాలయము మానవునికి ఎటువంటి సంబంధాలతోటి ఉన్నది, మానవుడే మహనీయుడు అంటారు, అట్లనే దేవాలయం కొలతలు కూడా మానవునికి సంబంధం. అయితే అది ఆ కొలతల ప్రకారంగా అవి మాకు తెలుసు అవి. కానీ పాదుకలల్లో తీసుకునే కొలతలు అనేది మేము ఇంతవరకు ఈ టైప్లో పాదాలు చేయటం అనేది ఇదే మొదలు. నేను పాదుకలు చేసిన చాలా వరకు సాయిబాబా పాదాలు కానీ వేరే వాళ్ళ గురువుల వారి పాదాలు అందరూ చేసినాం. కానీ ఈ శ్రీరామచంద్ర వారి పాదాలు చేయాలంటే ఈ ముద్రికలు ఏ టైప్ ఉంటాయి అనేది బాగా ఆలోచన చేసినాక ఈ గ్రంథాలలో తీసినప్పుడు కొన్ని లైన్స్లలో మనకు ఈ వీటి మీద ఈ ముద్రలు ఈ సాంప్రదాయానికి ఈ ముద్రికలు ఉండొచ్చు అనేది మనం ఒకటి నమ్మకం చేసుకున్నాం మనం. అంటే శ్రీరామచంద్ర వారు మనకు విష్ణుమూర్తి సాంప్రదాయం, విష్ణుమూర్తి ఆయన విష్ణుమూర్తి చేతిలో ఏముంటాయంటే ఫస్ట్ శంకు చక్రాలు ఉంటాయి ఆయనకు. కాబట్టి ఈ పాదకం మీద మనం శంకు చక్రాలు వేసినాం, ఇక్కడ శంకు, ఇక్కడ శంకు, ఇక్కడ చక్రం వేసినాం.
శంఖు చక్రాలు
అట్లనే వచ్చేసి మళ్ళీ హిందూ సాంప్రదాయంలో మనం గోవును బాగా పూజిస్తాం, మనం ఆరాధిస్తాం, పూజిస్తాము ఎన్నో రకాలుగా.
ఆరాధిస్తాం.
మనము నూతన గృహప్రవేశం అయినప్పుడు కూడా ఫస్ట్ అమ్మనే తీసుకుంటాం కనుక అది మనకు శుభకార్యానికి ఎందుకు అక్కర వస్తుంటుంది కనుక ఫస్ట్ అనేది ఇక్కడ గోవును వేసుకున్నాము. అంటే మనకు ఒక బ్యాటరీ వేసుకొని చీకట్లో పోతున్నాం అంటే అది ఎట్లా ఇది అట్లా ఆ ఏనుగు ఎక్కడ కొట్టడు అంబారి, ఆ తలపైన ఎక్కడైతే టచ్ చేస్తుంటాడో ఆ టచ్ చేసే మెమొరీని బట్టి ఆ ఏనుగు పోవటం జరుగుతుందన్నమాట. దాన్ని ఆ ముందు చూపు గురించి అని చెప్పేసి అంకుశం వేసినాం. అది ఒక యుద్ధము జరిగినా, ఒక విజయం సాధించిన, ఏదైనా పనిలో సాధించిన ఒక జెండా అనేది ఒకటి ఉంటుంది మనకు. ఒక పార్టీలకు జెండా ఎట్లుంటుందో ఈ మంచితనానికి యుద్ధానికి పోయినప్పుడు ఒక జెండా ఉంటుంది. ఆ జెండాలన్నీ రెండిట్లను తీసుకున్నాం ఇక్కడ జెండాను. ఆ జెండాల మీద హిందూ సాంప్రదాయం ప్రకారం మనం స్వస్తికులు పెట్టినాం అనమాట. ఆ రెండు కలిసి అవి రెండు అయిపోయిన తర్వాత దశావతారాలలో మొదటి అవతారం మనకు మత్స్య అవతారం మనకు విష్ణుమూర్తి దాంట్లో.
మత్స్య అవతారం.
కాబట్టి ఇక్కడ మత్స్య అవతారాన్ని తీసుకున్నాం మనం. ఈ అన్నీ అయిన తర్వాత మనము ఏ మాట మాట్లాడినా పాదుకల గురించి మాట్లాడినా కానీ పాద పద్మములకు నమస్కారము అని అంటాం మనం.
అవును.
పాదం అంటే పద్మం అనేది తప్పకుండా ఉండవలసి వస్తుంది. ఈ పాదుకలు అయినా పాదుకలే పద్మాలు, ఆ పద్మాలలో పెట్టవలసిన అవసరం వస్తుంది కనుక మాకు ఈ రెండు పద్మాలు మేము ఇక్కడ తీసుకున్నాం అన్నమాట. కమలాలు తీసుకున్నాము. తీసుకొని ఇది మొత్తం పేపర్ మీద డ్రాయింగ్ వేసిన తర్వాత ఆ ట్రస్ట్ వాళ్ళకు మేము చూపించడం జరిగింది. చూపించిన తర్వాత వాళ్ళు కూడా మేము వేసిన డ్రాయింగ్ను బాగా గమనించిండ్రు. గమనించిన తర్వాత ఓకే, మాకు ఈ డ్రాయింగ్ చూసిన తర్వాత అన్ని విధాలా మాకు అనుకూలంగానే ఉన్నది, మంచిగానే ఉన్నది, దీన్నే కంటిన్యూ చేయండి అనేసి మాకు చెప్పేశారు. చెప్పేసిన తర్వాత అప్పుడు ఈ పేపర్ను తీసేసుకొని మేము బ్రాస్ షీట్ మీద మాస్టర్ పీస్, అంటే ఈ పీస్ తయారు కావాలంటే దీనికన్నా ముందు ఇంకో పీస్ తయారు కావాలి, దాన్ని బట్టి మనం క్యాస్టింగ్ చేసుకోవడానికి అక్కడ వస్తుంది. అయితే ఈ బ్రాస్ వర్క్లో ఈ మాస్టర్ పీస్ మొత్తం బ్యాక్గ్రౌండ్ తోటి, అంటే ఫినిషింగ్ ఉండదు దానికి, ఓన్లీ బ్యాక్గ్రౌండ్ తోటి ఉబ్బెత్తు పని, ఎంబోజింగ్ పని, ఉబ్బెత్తు పని మొత్తం కంప్లీట్ చేసేసింది. దాంట్లో చేసిన తర్వాత ఆ పీస్ తీసుకొచ్చేసి దానికి కిందంగా చెక్క, అంటే థిక్నెస్ పెరగాలి కనుక మనకు ఆ చెక్కను తయారు చేసుకొని తర్వాత ఈ బొట్టెలు తయారు చేసుకొని అవన్నీ తీసేసి దీనికి మనము ఒకనాడు మట్టిలో బాక్స్ కొట్టేసి పెట్టి అది ఆరిపోయిన దాకా దాన్ని అట్లనే ఉంచి దాని తర్వాత పంచలోహం తయారు చేసుకున్నామన్నమాట. పంచలోహం
ఈ గ్రీన్ కలర్ స్టోన్ పెట్టడానికి ఏమైనా కారణం ఉందా?
ఇప్పుడు దాన్ని కొంచెం ఆలోచన చేసినాం, 2-3 సార్లు దాని గురించి వెనక ముందు ఆలోచన అయింది. ఇది గ్రీన్లో పెడదామా, రెడ్లో పెడదామా, కొద్దిగా వేరే కలర్లో ఏమైనా పెడదామా అని ఆలోచన చేసినప్పుడు ఈ రామాయణంలో సీతమ్మ వారి చింతాకు పథకం అని ఒక పద్యం ఉంటుంది, ఒక పద్యమో శ్లోకమో ఏదో ఉంటుంది అది. దాన్ని ఆలోచనలో దృష్టిలో పెట్టుకొని మేము ఈ గ్రీన్ చింతాకు అంటే ఆకుపచ్చ కలర్లో ఉంటుంది కనుక ఈ గ్రీన్ రాయి ఆకుపచ్చ కలర్ రాళ్ళు మనము దీనికి పొదిగించడం జరిగింది అన్నమాట.
శ్రీరామదాసు సీతమ్మకు జయించి చింతాకు పథకం అని.
శ్రీరామదాసు చితా
రామలింగాచారి గారు, ఒక దేవాలయం కావచ్చు, లేదంటే దేవునికి సంబంధించినటువంటి కైంకర్యాలకు సంబంధించినటువంటి ఎటువంటి వాడుక వస్తువుని తయారు చేయాలన్నా కూడా శిల్పకళా శాస్త్రాన్ని అవపోసన పట్టాలి. అంతేకాకుండా ధర్మం, వైదికాచారాలు, శాస్త్రాలు చదవాలి. ముఖ్యంగా అలాంటిది అయోధ్య రామయ్యకు పాదుకలు తయారు చేయడం అంటే అది మాటలు చెప్పినంత ఈజీ కాదు. దీని మీద అనేక రకాలైనటువంటి విమర్శలు వచ్చే అవకాశం ఉంటుంది. దీనికోసం మీరు ఎటువంటి కసరత్తు చేశారు? మీరు చెప్తున్నారు ఇందులో హైందవ ధర్మం ఉట్టిపడుతోంది, అలాగే మన శాస్త్రాలకు సంబంధించి మన ఇతిహాసాలకు సంబంధించినటువంటి అనేక అనేక నమూనాలు కూడా ఈ పాదుకల మీద ముద్రించారు. ఎలాంటి కసరత్తు చేశారు?
కసరత్ అంటే ఫస్ట్ అదే వేరే మనం మొత్తం వస్తువు తయారు చేసిన తర్వాత పాదుకలు తయారు చేసిన దాంట్లో దీంట్లో విమర్శనలు అనేది రాకూడదు. తెలిసిన వాళ్ళు అడగచ్చు, తెలియని వాళ్ళు కూడా అడగచ్చు. తెలిసిన వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకు అర్థమయ్యేటట్టు శాస్త్రోక్తంగా ఇది కరెక్టే ఉన్నది అని వాళ్ళతో అనిపించుకునేటట్టు మనము దాన్ని ఆలోచన చేసి దాన్ని రూపొందించినాం. తెలియని వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్తాం, నాయన నీకు తెలియదు, ఇది ఉండటం దీనికి అర్థము, ఈ అర్థంలో మన హిందూ సాంప్రదాయం ఉన్నది, కాబట్టి మనం అది వాడుకోవచ్చు అనే ఆలోచనతో దాన్ని చెప్పడం జరుగుతుంది. అట్లా
కొలతలు ఎలా?
కొలతలు అనేది మనకు దేవాలయానికి సంబంధించింది ఆగమశాస్త్రం అంటారు దాన్ని, విగ్రహాలకు సంబంధించింది శిల్పశాస్త్రం అంటారు దాన్ని. అయితే మనకు ఇది శిల్పానికి సంబంధించిన సబ్జెక్టు కనుక మనం శిల్పం గురించి ఉంటుంది. ఆగమశాస్త్రం అన్నప్పుడు ఈ మనిషి దేహాంతో ఆ దేహానికి ఉన్న కొలతలతోటే ఆ దేవాలయం కూడా సేమ్ అదే కొలతలతోనే సరిపోతుంది. అది ఆ విడి భాగాలు తీసి డివైడ్ చేసినప్పుడు దేవాలయము కరెక్ట్ నిర్మాణం చేసినప్పుడు ఆ నిర్మాణము దేహము రెండు ఒకటే ఉంటాయి.
పాదుకలకు ఏ ఏ లోహాలు ఉపయోగించారు?
దీనికి మొట్టమొదలు మనము వాళ్ళు బంగారు తాపడంతో అయితే మొట్టమొదలు కావాలని చెప్పేసిండ్రు వాళ్ళు. అంటే ఓన్లీ మనము ఇత్తడిలో చేసి కూడా బంగారం ఎక్కియచ్చు, లేదా రాగిలో చేసి కూడా బంగారం ఎక్కియచ్చు, పంచలోహంలో చేసి కూడా బంగారం ఎక్కియచ్చు. కానీ ఇత్తడి చేసి బంగారం ఎక్కించుకోవటం అనేది అంత మొదలున్న ఇత్తడికి అంత ప్రాధాన్యత ఉన్న లోహం కాదు అది. అప్పుడు మనం ఏం చేసాము, బంగారం ఎక్కించేది ఎట్లా ఎక్కిస్తాము, పుట్టుకనే ఒక ప్రాధాన్యతమైన లోహంతో ఉండాలనే ఆలోచనతో మేము ఈ మొట్టమొదటి కాపర్ తీసుకున్నాం. దీనికి కాపర్ తీసుకున్న తర్వాత పంచలోహాన్ని తయారు చేసుకున్నాం. పంచలోహం అంటే బంగారము, వెండి, రాగి, సత్తు, తగరం. ఈ సత్తు, ఈ రాగి వరకు బంగారం, వెండి, రాగి వరకు అయితే మామూలుగా జనాలకు అందరికీ తెలిసే ఉంటుంది. కానీ సత్తు తగరం అనేది తెలియదు చాలామందికి. ఈ సత్తు అంటే మనకు బ్యాటరీ సెల్ మీద ఒక కవర్ ఉంటుంది, వైట్ మన బూడిది కలర్లో ఒక కవర్ ఉంటుంది, దాన్ని సత్తు అంటారు. వెనకటికి మన ఇళ్ళల్లో కొన్ని తాళాలు కొన్ని వస్తువులు ఉంటుంటాయి. ఈ తగరం అనేది మన ఇళ్ళల్లో వంట చేసుకునే పాత్రలకు లోపల కళాయి వద్దురు తెల్లగా, అంటే చిలుము రాకుండా. ఈ రెండు మనకు ఈ ఐదు కలిసి ముడి లోహాలు ఇవి. అంటే ఇప్పుడు మనకు ఒడ్లు ఉన్నాయి, అవి పగిలిపోకముందు కూడా ఒడ్లు పగిలిపోతే బియ్యం అంటాం, అది పగిలిపోకముందుకు ఒడ్లు అంటాం. అట్లా అది పగిలిపోక ముందుకే ఉన్న వస్తువులే మనకు దీంట్లో కావాలి. అంటే దీంట్లో కూడా మిక్సింగ్ చేసిన మెటల్ కాకుండా స్వతహాగా భూమిలో దొరికిన వస్తువులే 5 రకాలు మనకు ఈ పంచలోహంలో కలవాలి. ఇది తెలవని వాళ్ళు కొంతమంది అల్యూమినియం అంటారు, కొంతమంది ఇనుము అంటారు, కానీ అది తప్పు అది. అయితే ఈ 5 వస్తువులను మనం తీసుకున్నాం, బంగారము, వెండి, రాగి, సత్తు, తగరం తీసుకొని దీని ఒక పంచలోహ ముద్ద తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు రాగి మనము దీన్ని మట్టిలో బాక్స్ కట్టిన తర్వాత, మాస్టర్ పీస్ని బట్టి మట్టిలో బాక్స్ కట్టిన తర్వాత దాన్ని బయటికి తీసి మొత్తం ఆరిన తర్వాత ఈ రాగిని కరిగి ఆ కరిగిన రాగిలో మనం పంచలోహం మిక్స్ చేసుకుంటాం. మనం చేసినప్పుడు ఏమవుతుందంటే ఇది మొత్తం పంచలోహం కిందకి వచ్చేస్తుంది. దాని వన్నె మారిపోతుంది, దాని గుణము మారిపోతుంది, రెండు మారిపోతాయి అప్పుడు. అయితే మొత్తానికే పంచలోహం చేయమంటే కూడా చేయొచ్చు, కానీ పంచలోహం చేసేటప్పుడు మన చేతికి అనుకూలంగా లోహం ఉండదు. అది ఒక పొగరతో కొట్టేటప్పుడు, ఒక ఉల్లితోనే కొట్టేటప్పుడు పీసులు ఎగిరిపోయే అవకాశం ఉంటుంది.
దిగదు కూడా, మొల కూడా దిగదు. అట్లా ఇబ్బందులు ఉంటాయి కనుక దీన్ని రాగిలో కలుపుకొని పంచలోహం తయారు చేసుకున్నాం. పంచలోహం పూర్తిగా తయారు చేసుకున్న తర్వాత అప్పుడు ఎంతవరకు ఎక్కడెక్కడ చెక్కాలనో ఆ ఉల్లులతోటి 200-250 ఉల్లులు ఉంటాయి. ఆ ఉల్లులతో మొత్తం టూల్స్ ఉంటాయి, మొత్తం ఆ టూల్స్తో మొత్తం చెక్కడం. ఆ చెక్కిన తర్వాత బ్యాక్గ్రౌండ్ మొత్తం తయారైపోతుంది. బ్యాక్గ్రౌండ్ మొత్తం తయారైన తర్వాత అప్పుడు బఫింగ్ అంటే పాలిష్కి వెళ్ళిపోతుంది. పాలిష్ ప్రక్రియకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు దీని మీద సన్న సన్న డిజైన్లు ఉంటాయి మీకు. ఈ ఎంటిక మంద ఉన్న కాట్లు ఉంటాయి దీని మీద మొత్తానికి. ఈ కాట్లు ముందు కొడితే ఏమవుతుందంటే మనకు బఫింగ్ చేసిన తర్వాత ఈ కాట్లు వెళ్ళిపోతాయి. బఫింగ్ అంటే ఏంటిది, మెటల్ మైనస్ అయితేనే పాలిష్ వస్తుంది. అది మెటల్ మైనస్ అయిపోయినాక మనకు దాని మీద ఉన్న డిజైన్ కనబడదు. కాబట్టి దాన్ని బఫింగ్ అయిన తర్వాత ఫినిషింగ్ చేస్తాం. ఫినిషింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు మనము పాతరసం మెర్కూరీ అంటారు, అది దీనికి మొత్తము రుద్దుతాం. పాతరసం రుద్దినాక ఈ బంగారం పన్ని ఉంటుంది, మన అలా తినే లడ్డు మీద స్వీట్ మీద తెల్లగా పన్ని ఎట్లుంటుందో అది కూడా అదేమో వెండిది, దీనికి ఎక్కించిందేమో బంగారం. ఆ పన్నిని తీసుకొచ్చి దీనికి మొత్తం ఇట్లా ఎక్కించినప్పుడు ఆ బంగారం వచ్చేసి దీన్ని పట్టుకుంటుంది పాతరసానికి. అయితే బంగారం పట్టుకున్నప్పుడు కూడా ఈ పాదుకలు అనేది మనకు ఒక అల్యూమినియం కలర్లోకి వచ్చేస్తుంది తెల్లగా. ఇప్పుడు వీళ్ళు కస్టమర్ ఆడ కూర్చున్నాడు, మేము బంగారం ఎక్కిస్తున్నాం. ఎక్కించేటప్పుడు బంగారం అంతా ఎక్కించేటప్పుడు బంగారం పీసులు మొత్తం దానికి ఎక్కేటప్పుడు పచ్చగానే కనబడుతున్నాయి. దానికి ఎప్పుడైతే మిల్ట్ అయి పట్టుకుందో మొత్తం అల్యూమినియం మాదిరిగా కనబడుతుంది అనమాట. అంటే మనం బంగారం పెట్టినాం కదా, మరి అల్యూమినియం లెక్క కనబడుతుంది ఏందని వీళ్ళు అన్నారు. అది అల్యూమినియం లెక్క అయినాక దాని తర్వాత ఒక బ్లోర్ పెట్టి హీట్ చేస్తాం ఎర్రగా. హీట్ చేసినాక ఈ పాతరసం అనేది మొత్తం ఖాళీ పొగలేకి వెళ్ళిపోతుంది. అప్పుడు బంగారం దాన్ని పట్టుకొని బంగారం కలర్ మనకు కనబడుతుంది.
రామలింగాచారి గారు, ఎంత సమయం పట్టింది, ఎన్ని రోజులు పట్టింది?
మాకు మాస్టర్ పీస్ మొత్తం తయారయ్యే వరకు ఒక 20-25 డేస్ పట్టింది.
25 డేస్.
25 డేస్. దీన్ని పంచలోహం తయారైనాక పూర్తి అయిపోయేటప్పటికి కూడా దానికి ఒక 25 డేస్ పట్టింది.
ముట్టుకోవచ్చా?
ముట్టుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు, చేతిలో తీసుకోండి.
చూడొచ్చు, రాముల వారి పాదాలు మన హైదరాబాద్ వాసి రామలింగాచారి గారు తయారు చేశారు. ఎంత ఆర్టిస్టిక్గా ఉందో మనం చూడొచ్చు. చాలా సృజనాత్మకత ఉట్టిపడుతుంది. అంతేకాదు దీంట్లో శాస్త్రాలు, శిల్పకళా శాస్త్రం, అలాగే కొన్ని హైందవ ధర్మానికి సంబంధించి ఇతిహాసాలకు సంబంధించినంత వరకు కూడా శంకు చక్రాలు, గోమాత, అలాగే మత్స్యాకారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి, అలాగే గజరాజు, స్వామివారి పాదాలు పద్మాల మీద పెట్టాలి కాబట్టి అని చాలా నైపుణ్యంతో 25 రోజుల పాటు తయారు చేశారు. చాలా బరువుగా కూడా ఉన్నాయండి. అసలు ఎన్ని కిలోలు ఉంటాయి?
ఇది ఒక్కొక్కటి 6 కిలోల 300 గ్రాములు, 300 గ్రాములు, రెండు కలిసి 12 కిలోల 600 గ్రాములు ఉన్నాయి.
6 కిలోల 300 గ్రాములు, రెండు 12 కిలోలు.
12 కేజీల 600 గ్రాములు ఉన్నాయి మొత్తం కలిసి.
అయితే ఇది షీట్ తోటి చేయాలనే ఆలోచన ఉండే ఫస్ట్. ఇది 1000 ఏళ్ళ పైన ఉండాలని చెప్పేసి దీన్ని సాలిడ్ చేయాల్సి వచ్చింది.
ఓకే, 1000 ఏళ్ల పాటు చెక్కు చెదరనటువంటి ఆలయం నిర్మించినప్పుడు 1000 ఏళ్ల పాటు పాదుకలు కూడా ఉండాలి అని.
1000 ఏళ్ళ పైన ఉండాలని చెప్పేసి ఉండాలి. అట్లా రేపన్నాడు మనకు ఎటువంటి ఇబ్బందులు రావద్దు ఇక. అందు గురించి అని చెప్పేసి మేము దీని మీద ఉన్న ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో అయోధ్య మన బాబ్రీ మసీదు తర్వాత కూలిపోయిన తర్వాత ఇది హిందువుల దేవాలయం ఉన్నదా లేదా అని తెలుసుకోవడానికి ఏం దేవులు అడిగారు వాళ్ళు, ఇక్కడ హిందూ సంప్రదాయానికి సంబంధించిన మన వస్తువులు దొరికినాయా, ఆధారాలు ఏమైనా ఉన్నాయా అన్నారు. రేపనాడు ఇది నాకేమన్నా దొరికిందంటే ఇది హిందూ సాంప్రదాయం, దీని మీద హిందూ సాంప్రదాయానికి సంబంధించిన అన్నీ ఉన్నాయని చెప్పేసి హాయిగా నమ్ముకోవచ్చు, మనం నమ్మొచ్చు, నమ్మించవచ్చు కూడా. అటువంటి ఆలోచనతోటే మనం ముందు మనం జాగ్రత్త పడ్డాం.
మీకు ఈ మొత్తం పాదుకలకు సంబంధించి ఖర్చు ఎంత అయింది? ఒకవేళ ట్రస్ట్ నుంచి మీకు ఏమన్నా నగదిచ్చారా?
మీరు కరెక్ట్ ఆలోచన చేశారు. ఎందుకంటే చాలామంది ఎందుకంటే నేను మన కొంత కోటి 3 లక్షలని కూడా రాసిండ్రు. ఆ 3 లక్షలే లేదు, కోటి ఏడంగా వచ్చింది.
3 లక్షలు కూడా ఖర్చు కాలేదు.
3 లక్షలు కూడా కాలేదు, 3 లక్షలకు కోటి 3 లక్షలని కూడా రాశారు కొన్ని పేపర్లలో కూడా. అది పోయి పోయి నా మీద ఎడగూలి నాకు ఇన్కమ్ ట్యాక్స్ సేల్ ట్యాక్స్లు వస్తారని చెప్పేసి నాకు భయం అయింది. అది కాదు, తప్పు అది. అందులో మొట్టమొదలు వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు నేను ఫస్ట్ ధర విషయం అని మాట్లాడలేదు. వాళ్ళు అడిగిండ్రు మమ్మల్ని, అంటే మీరు అమౌంట్ విషయం ఇప్పుడు ఏం తీయకుండా అని చెప్పి నేను, అది మీరు ఏమి ఇవ్వకున్నా నేను చేసినా కానీ తయారు, బంగారం ఒకటి నా దగ్గరకు వెళ్ళి మిగతా అయితే నేను చేసిస్తాను అని చెప్పిన. కానీ అట్లా కాకుండా వాళ్ళు వచ్చి చేయించుకొని ఆర్డర్ చేయనికని వచ్చిండ్రు కనుక మనం చేసేయాల్సి వస్తుంది కళాకారులం కనుక. అమౌంట్ విషయం ఏం ఆలోచన చేయకండి మీరు. మొట్టమొదలు నాకు వచ్చిన అవకాశాన్ని నేను దాన్ని నా మనసు పూర్తిగా నాకు నచ్చినప్పుడు అది కుదరదు, నాకు నచ్చినంత వరకు దాన్ని నేను దిద్దాలి, చెయ్యాలి. అందులో ఎంత మిలిగిందని ఆలోచన కదా, ఎంతవరకు అది రూపురేఖలు దిద్దుకుంటున్నాయి అనే ఆలోచన ఒకటి ముఖ్యంగా మనకు కావాల్సింది అని చెప్పేసి అందులో నాకు ఎంత మిగులుతుంది, నేను ఎంత అమౌంట్కు నేను దీన్ని ఆర్డర్ తీసుకున్నాను అనే ఆలోచన ఎప్పుడు మేము కానీ నా పనులు కానీ పెట్టుకో మా తోటి శిల్పులు కూడా మేము ఇది చేస్తున్నామని చెప్పేసి చాలా ఆనందంగా ఉన్నారు. దాంట్లో మాకు ఒక 55 నుంచి 60 వేల రూపాయలు అంతే దీని కాస్ట్. బంగారం వాళ్ళే పెట్టుకున్నారు. తర్వాత దానికి తగిలిన పాదరసం గిన అంతా కాస్ట్ అంటే విలువైన వస్తువులు మొత్తం వాళ్ళే పెట్టుకున్నారు. ఒక పంచలోహం తయారైన కాస్ట్ కూడా వాళ్ళే పెట్టుకున్నారు. రాగి కానించి మాత్రమే నాది, మిగతా మొత్తం వాళ్ళదే. వాళ్ళ ఖర్చు బంగారం కాకుండా మిగతా ఖర్చు వస్తే ఇంకొక 10-15 వేలు వచ్చింది, అంతకంటే ఎక్కువ ఏం రాలేదు.
మొత్తం కలిపి ఒక 50,000 తయారైపోయాయి.
బంగారం కాకుండా ఒక 60,000 65,000 వచ్చేస్తాం, తయారైపోయింది ఇది మొత్తం.
ధన్యవాదాలు పిట్లంపల్లి రామలింగాచారి గారు. అయోధ్య రామ మందిర నిర్మాణం ఒక చరిత్ర, ప్రతి భారతీయుడి సుదీర్ఘ కల. ఆ కల సాకారమయ్యే ఘడియలు రానే వచ్చాయి. జనవరి 22న రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగబోతోంది.
మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రామభక్తులందరూ కూడా తమ శక్తి కొలది రాముల వారికి కానుకలు సమర్పిస్తున్నారు. అందులో భాగంగా మన హైదరాబాద్ స్థిర నివాసి, బోయిన్పల్లి వాసి పిట్లంపల్లి రామలింగాచారి గారు తన స్వహస్తాలతో రామ పాదుకలను తయారు చేశారు. అవి అయోధ్యకు తరలి వెళ్తున్నాయి. వీటిని తయారు చేయడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నారు. మరి ప్రస్తుతం పాదుకలకు సంబంధించినటువంటి అనేక విషయాలు మనతో పంచుకున్నారు. ఇది ఇవాల్టి స్పెషల్ చిట్చాట్. నమస్తే.